హాయ్ అండి, welcome back to Grace Boutique. Hi friends, ఈ రోజు అయితే కొన్ని ప్యాటర్న్ బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసామన్నమాట. వాటన్నింటిని ఒకసారి చూపిస్తానండి. మన దగ్గర బల్క్ ఆర్డర్ అయితే వచ్చింది. సో ఏమేమి ఎలా కుట్టామనేది ఒకసారి చూపించేస్తాను. సో ఇవన్నీ కూడా సారీస్ అండి. సారీస్ మీద బ్లౌజెస్ అనేవి ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది ఒకసారి చూపిస్తాను. వన్ బై వన్ చూసేద్దాం. ఇవన్నీ కూడా బాడీ మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్చింగ్ చేసినవండి. మన దగ్గర కలకత్తా వర్కర్స్ కూడా ఉన్నారు. సో ఇది వచ్చేసరికి క్రాస్ కటింగ్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి నార్మల్ గా ఇలా అయితే ఇచ్చాము. సో బ్యాక్ వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి నెక్ అయితే ఇలా ఇచ్చి రెండు వైపులా కూడా ఇలాగా థ్రెడ్స్ అనేవి పైన కింద కూడా థ్రెడ్స్ అనేవి పెట్టి ఇలా single single hanging type cloth hanging అయితే ఇచ్చామన్నమాట. ఓకేనా. ఫ్రంట్ నెక్ కూడా అండి ఇలా స్కాలప్ మోడల్లో అయితే ఇచ్చాం. సో ఇదో బ్లౌజ్ అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ సెమీ పట్టు శారీస్ అండి. ఇలా వస్తుంది శారీ అయితేను. దీని మీద బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారనమాట. దీన్ని ఇలా నెట్ అయితే వేసి ఇలా ప్యాటర్న్ బ్లౌజ్లా అయితే స్కాలప్ నెక్ ఇచ్చాము. మిడిల్ అయితే బార్డర్ కలర్ నెట్ అయితే ఇచ్చామన్నమాట. సో హ్యాండ్ వచ్చేసరికి ఇలా ఫ్రిల్స్ మోడల్ ఇచ్చి హ్యాండ్ అయితే ఇలా డిజైన్ చేసాం. సో ఫ్రంట్ వచ్చేసరికి ఇలా ఫ్రిల్స్ కట్ ఇచ్చామన్నమాట. ఇది కూడా స్కాలప్ నెక్ వచ్చిందనమాట. సో ఇది ఒక మోడల్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అనమాట. దీనికి వచ్చేసరికి మేము ఇలా నార్మల్ రౌండ్ నెక్ ఇచ్చాం. రౌండ్ నెక్ ఇచ్చి చక్ చక్కగా ఇలా మినీ హ్యాండ్, రఫ్ల హ్యాండ్ అనమాట. బుట్ట చేతులు ఇలా ఇచ్చామన్నమాట. దీనికి వచ్చేసరికి క్రాస్ కటింగ్ అండి front. So tassels just. So neck వచ్చేసరికి ఈ టైప్ ఇచ్చామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి జిమ్మిచ్చు అండి. జిమ్మిచ్చు మీదకి బ్లౌజ్ని అయితే బ్యాక్ వచ్చేసరికి ఇలా తీసుకున్నాం, ఫ్రంట్. ఓకేనా, ఇదో బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక మంచి డిజైన్ అండి. ఇది ఒక శారీ అనమాట. దీని మీదకి వచ్చేటువంటి బ్లౌజ్. సో హై నెక్ అనమాట. హై నెక్ ఇచ్చి షార్ట్ హ్యాండ్ ఇచ్చాము. ఫ్రంట్ కూడా ప్రిన్స్ కట్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మేము బాడీ మెజర్మెంట్తో స్టిచ్ చేసినవేనండి. ఇవన్నీ కూడా ఒక్కవలవే. సో ఎవరికైనా కావాలనుకుంటే కూడా ఆన్లైన్ కస్టమైజేషన్ అనేది కూడా ఉంటుంది. వచ్చేసరికి ఇది కూడా ఒక జిమ్మిచ్చు అండి. దీనికి లేస్ బోర్డర్ అయితే ఇచ్చారనమాట. దీని మీదకి సో ఇలా స్కాలప్లో ఇది ఒక మోడల్ అనమాట. ఈ ఈ డిజైన్ అయితే ఇలా తీసుకున్నారు. ఇదండి హ్యాండ్ వచ్చేసరికి త్రీ ఫోర్త్ స్లీవ్ అనమాట. సో ఇలా స్కాలప్ దానికి ప్రతిదానికి కూడా మేము ఇలా నెక్కి వచ్చేసరికి మేము బకరం అనేది ఇస్తాం అనమాట. అందుకే ఇది చక్కగా డిజైన్ అనేది కూడా మంచిగా నుంచుంటుందండి. ఓకేనా, ఇది ఒకటి అండి. నెక్స్ట్ వచ్చేసరికి డ్రెస్సెస్. సో డ్రెస్సెస్ కూడా మేము బాడీ మెజర్మెంట్తోనే స్టిచ్చింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసరికి ప్లాజో అండి, ప్లాజో ప్లెయిన్. సో పైన వచ్చేసరికి ఏంటంటే మేము ఇలాగే నార్మల్గా వాళ్ళకి ఎలాస్టిక్ కావాలంటే ఎలాస్టిక్ ఉంటుంది, లేదంటే సేమ్ నాడాయితో కూడా పెట్టేస్తాం అనమాట. సో మరొక మోడల్ అండి ఇది. ఈ శారీలో ఏదైతే బుటీ ఉందో ఆ బుటీ ప్రకారం తీసుకొని ఇలా నెక్కి బ్యాక్ సైడ్ అయితే ఇలా కావాలన్నారు. మిడిల్ వచ్చేసరికి ఇలా పోట్లీ బటన్ పెట్టామన్నమాట. హ్యాండ్కి వచ్చేసరికి కూడా పైన ఇలా అటాచ్ చేయమన్నారు. సో బ్లౌజ్లో ఇచ్చినటువంటి బార్డర్ని అయితే ఇలా పెట్టేసామండి. ఫ్రంట్ వచ్చేసరికి ఏంటంటే ఇది షేప్ అయితే ఇచ్చామన్నమాట. సో టసల్స్ వచ్చేసరికి ఇలా నార్మల్ టసల్స్లో అయితే ఇచ్చామన్నమాట. ఓకేనా, ఇది ఒక బ్లౌజ్ అండి. అలాగే ఇది వచ్చేసరికి ఇది కూడా ప్రిన్స్ కట్టే, ప్రిన్స్ కట్లో ఇది ఒక డిజైన్. ఇది కూడా స్కాలప్ బార్డర్ వస్తుంది అనమాట. నెక్ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా, ఫ్రంట్ బ్యాక్ కూడా స్కాలప్ బార్డర్ అయితే ఇచ్చాం. హ్యాండ్ కూడా సేమేనండి. సో ఇది ఒక మోడల్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక మోడల్ అండి. ఇది స్కాలప్లో ఇలా ఇచ్చామన్నమాట. ఫ్రంట్ కూడా ఇలాగే వస్తుంది. ఇవన్నీ కూడా ప్యాటర్న్ బ్లౌజెస్ అండి. సో ఇది వచ్చేసరికి మగ్గం వర్క్ అండి. బ్లాక్ అంతా కూడా బీడ్స్తో చేసిన డిజైన్ అనమాట. చాలా బాగా వచ్చింది. హ్యాండ్కి కూడా ఇలా మిడిల్ కూడా హ్యాండ్కి ఇలా హ్యాంగింగ్ టైపు ఈ షేప్ అయితే వచ్చి క్రింద కూడా ఇలాగా పూసలు అయితే ఇచ్చామన్నమాట. సో ఇదొకటి, ఇది ఒక బ్లౌజ్ అండి. సో ఇలా ఇవన్నీ కూడా ఇలా వస్తుంది. చూసారు కదా, పైపింగ్ అనేది కూడా మనకి చక్కగా ఇలా మంచిగా పైపింగ్ అనేది కూడా వస్తుందండి. సో ఈరోజు ఇవన్నీ కూడా ఈ వీడియోలో కొద్దిగా మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.